పండిత. ఇది Hanuma యొక్క గొప్పతనం. అందుకే కిష్కింధకాండలో ఉన్నటువంటి Hanuma యొక్క వైభవాన్ని విన్నంత మాత్రం చేత Hanuma యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇందులో ఆయన ఓ మాట అంటున్నారు, గతిర్వేగశ్చ తేజశ్చ లాఘవంచ మహాకపే. నీకు విశేషమైనటువంటి వేగం ఉంది, గొప్ప గతి తెలుసున్నటువంటి వాడివి. లాఘవంచ మహాకపే, దూకడం కూడా తెలుసున్నటువంటి వాడివి. పితుస్తే సదృశం వీర మారుతస్య మహౌజసః. నీవు నీ తండ్రి అయిన వాయువుకి ఎంత గమనశక్తి ఉందో, ఎంత వేగం ఉందో అంత వేగం ఉన్నవాడివి. త్వయ్యేవ హనుమన్నస్తి బలం బుద్ధి పరక్రమ దేశకాలానువృత్తిశ్చ నయశ్చ నయపండిత. నీవు దేశకాలములను బాగా తెలుసున్నవాడివి. ఎక్కడ ఏది చెయ్యాలో, ఏ సమయంలో ఏది చెయ్యాలో తెలుసున్నటువంటి బుద్ధి పరాక్రమము ఉన్నటువంటి వాడివి. ఇది లేనివాడు బుద్ధి ఉంటే సరిపోదు, పరాక్రమం ఉండాలి. పరాక్రమం